అందరికీ నమస్తే. నా పేరు కుంచపురమ్మ, సంపంగి వారి కూతుర్ని, కుంచపు కోడల్ని. నేను అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు. నేను ఒక మెడిటేషన్ మాస్టర్ని కూడా. గత పదిహేను ఏళ్ళుగా ధ్యానం టీచర్గా ఎంతోమందికి ధ్యానం నేర్పుతూ, ఎంతోమందికి పబ్లిక్ సర్వీస్ చేస్తూ, గత వన్ ఇయర్గా నిజాంపేట్ ఓబీసీ మహిళా ప్రెసిడెంట్గా ఎంతోమందికి సేవలు అందిస్తూ నా వంతు బాధ్యతగా పబ్లిక్ సర్వీస్లో నేను ఉన్నాను. ఈరోజు నేను మాట్లాడడానికి చాలా రోజుల నుంచి మాట్లాడాలనుకుంటున్నాను, కానీ ఒక సరైన టైము ఈరోజు వచ్చిందని నేను అనుకుంటున్నాను. కానీ ఈరోజు వడ్డె ఓబన్న జయంతి. స్వాతంత్ర సమరయోధుడు వడ్డె ఓబన్న గారు రెండు వందల పంతొమ్మిది సంవత్సరాల కిందన చనిపోయిన వ్యక్తి గురించి ఈరోజు మనం జయంతి జరుపుకుంటున్నాం. అప్పటి కాలంలోనే ఆయన ఎంతోమంది బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి న్యాయం కోసం పోరాటం చేసిన వ్యక్తి జయంతి మనం ఈరోజు ప్రభుత్వ అధికారంగా జరిపించింది. కానీ ఈరోజు రవీంద్ర భారతిలో ఎంతమంది అటెండ్ అయ్యారు? వడ్డె ఓబన్న అంటే వడ్డె కులానికే తండ్రి లాంటి వాడు. అలాంటి ముఖ్యమైన వ్యక్తికి జయంతి జరుపుకోవడానికి ప్రభుత్వం అధికారికంగా ప్రకటించి దాన్ని అందరి మధ్యలోకి తీసుకొస్తే జైపాలన్న గారు ఈరోజు కనీసం అంటే అక్కడ ఓన్లీ పదహారు వందల మంది కూర్చోవాల్సిన రవీంద్ర భారతి టోటల్గా కలుపుకుంటే మనకు ఓన్లీ తెలంగాణ ఇరవై లక్షల మంది ఉన్నారు. ఇరవై లక్షల మందికి అధికారికంగా ప్రకటించి ఓబన్న జయంతి సందర్భంగా ఈరోజు రవీంద్ర భారతిలో ప్రోగ్రాం పెడితే కనీసము ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ కూడా అక్కడ లేరు. చాలా బాధాకరమైన విషయం ఇది. నేను ఎంత బాధపడి ఉంటే ఈరోజు ఇంటికి వచ్చాను, కనీసం భోజనం కూడా చేయకుండా ఈరోజు ఈ వీడియో చేయడానికి నేను మీ ముందుకు వచ్చానంటే నేను ఎంత బాధని అనుభవించునుంటే ఈరోజు ఈ వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను, అర్థం చేసుకోండి. అందరూ అంటారు ఒడ్డర్లకి ఎమ్మెల్యే సీట్లు కావాలి, ఎంపీ సీట్లు కావాలి, జెడ్పీటీసీ సీట్లు కావాలి, సర్పంచ్లు కావాలి. కానీ ఒడ్డర్లను ఒకటి అడుగుతున్నాను మనస్ఫూర్తిగా, వడ్డెర నాయకత్వంలో ఏదైనా ఒక ప్రోగ్రాం జరిగినప్పుడే పబ్లిక్కి పది మంది రావాలి. మనకు స్వాతంత్ర సమరయోధుడు, ఒడ్డె కులానికే ఒక్క సమరయోధుడు ఉన్నాడు అని అంటే ఆయనకు ఈరోజు జయంతి జరిపిస్తున్నప్పుడు ఘనంగా వచ్చి మనము ఒడ్డెర కులస్తులమని ఘనంగా చెప్పుకోలేకపోయిన వ్యక్తులు ఉన్న వాళ్ళకు ఎవరు ఎమ్మెల్యే సీట్లకు వస్తారు? ఎమ్మెల్యే సీట్లకు రావాలంటే ఫస్ట్ గల్లీలో లీడర్గా గెలవాలి. ఎందుకంటే గల్లీలో లీడర్గా గెలవాలి అని అంటే ఈరోజు నేను ఒకటి చెప్తున్నాను, ఉదాహరణ చెప్తే మీకు అర్థమవుతుంది అనుకొని చెప్తున్నాను తప్ప నా గురించి చెప్పడం అని కాదు. నేను గత రెండేళ్లుగా అఖిల భారత సంఘంలో తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా తీసుకున్నాక చాలామంది గ్రూపులలో కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది మంచి పనులు చేసినప్పుడు కాల్స్ చేసి మాట్లాడుతున్నారు. నేను ఎంతో పబ్లిక్ ఉపయోగపడాలి, ఒక ధ్యానం టీచర్గా ఒక సర్వీస్ చేస్తున్నాను, నా సంఘాన్ని నేను బాగుపరచుకోవడానికి కొంత మంచి గుణంతో ముందుకెళ్ళాలి అని ఏ సర్వీస్ చేసినా కూడా అన్ని ఫ్రీ సర్వీస్, సోషల్ సర్వీస్ చేసుకుంటూ ముందుకెళ్తున్న నేను గత సంవత్సరం తీసుకున్నాను స్టేట్ మహిళా ప్రెసిడెంట్గా. గత సంవత్సరం వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా ఇక్కడ వడ్డే ఓబన్న ఫోటో పెట్టి దండ వేసి కొబ్బరికాయలు కొడదామంటే కూడా అన్ని బ్యాగులలో పట్టుకొని పొద్దున వెళ్ళాను, ఎవరు రాలేదు, వెనక్కి వచ్చేసాను. సాయంత్రం కూడా వెళ్ళాను, చాలామంది కాల్స్ చేశాను, గ్రూప్లలో మెసేజ్ చేశాను, ఎంతోమంది కాల్ చేస్తే కూడా నాతో పాటు ఒక్క మనిషి మాత్రమే ఉన్నాడు పోయిన సంవత్సరం. ఈ సంవత్సరము గత రెండు రోజుల నుంచి కూడా నిజాంపేటలో నేను ఉన్నాను స్టేట్ మహిళా ప్రెసిడెంట్గా. కొంత కార్యక్రమం జరపాలని ముందుకొచ్చి అందరికీ కాల్స్ చేసి ఎంతోమంది పెద్దలను పిలుస్తూ, నేను ఎంతోమంది నాకు పరిచయం లేకపోయినా వాళ్ళకి కాల్ చేసి, నాతో మాట్లాడే వాళ్ళు లేరు లేకపోయినా కూడా వాళ్ళకి కాల్ చేసి, ఎంతోమందికి నాతో పరిచయం లేని వాళ్ళకు కూడా చాలామందికి కాల్ చేసి, ఒక ఆడపిల్లగా నిజాంపేట్ బస్ స్టాప్లో ఈరోజు కార్యక్రమం నిర్వర్తిస్తుంటే కనీసం మన కులం కాని కులం అయినా కూడా కొంతమంది వచ్చారు, కానీ మన కులం వాళ్ళు అసలు రాలేదనంటే ఏం నేర్చుకుంటున్నాం ఈరోజు జరిగిన దాని గురించి? మనం మన ఇంటి ఆడపిల్ల ఒక ప్రోగ్రాం చేస్తుందంటేనే మనం సపోర్ట్ చేయట్లేదు. ఈరోజు సర్పంచ్గా నిలబడిన వాళ్ళు తొంభై నాలుగు మంది గెలిచారు. ఓన్లీ తొంభై నాలుగు మంది అయినా మన ఒడ్డర్లు నిలబడ్డారు సర్పంచులుగా, ఇంకెవరు నిలబడలేదా? అంటే ఒక ఐక్యమత్యంగా ముందుకెళ్తూ ఒక నాయకత్వం వర్ధిల్లాలి అని అంటే మనలో ఐక్యత లేదు.
మనలో ఐకమత్యం ఉండింటే కనుక ఈరోజు ఏదైతే మనం వడ్డె ఓబన్న జయంతి సంబరాల్ని జరుపుకుంటామో రవీంద్ర భారతి మొత్తం ఫుల్గా నిండిపోయేది. ఆ ఆవరణ బయట ఎంత ఉన్నదో అదంతా నిండిపోయేది. అదంతా నిండిపోయిన తర్వాత ఎవరైనా కూడా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ, అరే ఇంతమంది వడ్డర్లకు మనం పోయి వాళ్ళకి ఏదైనా వాళ్ళకి సంబంధించిన జీవోలు కానీ, వాళ్ళకి సంబంధించిన ఫెడరేషన్కి సంబంధించిన జీవోలు కానీ, ఏవైనా వాళ్ళ కమిటీకి సంబంధించిన జీవోలు కానీ, వాళ్ళ కులానికి సంబంధించిన జీవో జీవోలు కానీ ఏదైనా కూడా మనం మన వంతు బాధ్యతగా వాళ్ళకు పనిచేసి పెడితే ఇన్ ఫ్యూచర్లో మాకు వడ్డర్లకు చేశామన్న కృతజ్ఞతతో మనల్ని నిలబెడతారనే గౌరవం ఎవరికైనా ఉంటుంది. కానీ ఈరోజు ఎంతమంది వచ్చారు? హాల్ కూడా నిండలేదు. పోనీ హాల్ నిండలేదు సరే, మీటింగ్ జరుగుతున్నప్పుడు ఎవరైనా కూడా కూర్చొని సీటు ఇచ్చి కూర్చోండి అంటే ఎవరు సీట్లో కూర్చోకుండా సభా వేదిక పక్కన సైడ్లకు వచ్చి నిలబడతారు, అటు సైడ్ వచ్చి నిలబడతారు, ఇటు సైడ్ వచ్చి నిలబడతారు. అంతమంది పెద్దలు మన కోసం వచ్చి వాళ్ళ టైం అంతా వదిలేసి సభా వేదిక మీద మనం మన కోసం వచ్చి మాట్లాడడానికి కనీసం పక్క కదలకుండా కూర్చున్న వ్యక్తులను కూడా గౌరవించకుండా మీరు అందరూ లేచిపోయి భోజనాలు చేయడం, అందరూ లేచిపోయి ఎక్కడెక్కడో నిలబడ్డం, ఏమి నేర్చుకుంటున్నాం మనం? ఎన్ని రోజులని ఇలాగా సభా వేదిక మీద ఉన్న గౌరవనీయులైన పెద్దలకు గౌరవించి ఒక మీటింగ్ జరిగేటప్పుడు కనీసము బాధ్యతగా కనీసం ఒకటిన్నర వరకే ఉన్నారు ఈరోజు రవీంద్ర భారతిలో. ఒకటిన్నర దాటితే వెళ్ళిపోయారు. ఈరోజు మన పనులు మనం చేసుకుంటున్నాము. ఒకటిన్నరకే భోజనాలు చేసిన రోజులు ఎవరైనా ఉన్నాయా? మన ఇంటి ఫంక్షన్ అయితే కనుక మనము మా ఫంక్షన్ అయినా అయిపోయినాకనే భోజనాలు చేస్తామా? ఎందుకు ఈ మాత్రం బాధ్యత లేకుండా వహిస్తున్నారు? ప్రతి ఒక్కరికి కూడా అర్థం అవ్వాలి. ఈరోజు అర్థం చేసుకోలేకపోతే రేపు రోజున మన కోసం చేసేవాళ్ళు ఎవరూ రారు. ఈరోజు ఇలా బిహేవ్ చేశారు, కనీసం సభావేదిక మీద ఉన్న పెద్దలకు విలువ ఇవ్వకుండా కనీసం అక్కడ కూర్చునకుండా పక్కకి వెళ్ళిపోయి మీ భోజనాలు చేయడం, పక్కన వెళ్ళి నిలబడి మాట్లాడుకోవడం చేశారు. రేపు పొద్దున్న పిలిస్తే ఎవరు వస్తారు? ఇలాగా క్రమశిక్షణ లేని కుటుంబాలకు, క్రమశిక్షణ లేని కులాలకి ఏ పెద్ద మనిషి వచ్చి విలువ ఇచ్చి మనకు ఒక ఎంపీ సీటు కానీ, ఒక ఎమ్మెల్యే సీటు కానీ, ఒకరోజు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సీటు కానీ ఎవరిస్తారు? పోనీ మనం ఒడ్డెర కులంలో పుట్టామని మంచి వాళ్ళు, జాబ్ చేస్తున్న వాళ్ళు, నాది ఇది కులం అని చెప్పుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? ఎందుకు కులంలో మర్యాద? మీ బిహేవియర్ వల్ల కులానికే చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. ఈరోజు బీసీ సంబంధించిన చైర్మన్ గారు మాట్లాడుతూ ఒకటే మాట చెప్పారు, మీ వడ్డర్లలో సిఐడి ఆఫీసర్, అది రిటైర్ అయిన వ్యక్తి ఉండడం చాలా గర్వకారణం అని. అంతమంది పెద్దలలో ఒక సిఐడి ఆఫీసర్నే మెచ్చుకున్నారు అని అంటే మీరు అర్థం చేసుకోండి. ఈరోజు మీటింగ్ జరుగుతుందంటే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మిగిలిన పెద్దలు రావడానికి వడ్డెర కులంలో జరిగే సభ సభకు రావాలంటే మాకు భయమేస్తుందని చెప్పేట స్థాయికి దిగజార్చారంటే ఎవరి వల్ల?
ఒడ్డర్లకు రాళ్ళు పగలడం పగలగొట్టడం వచ్చు బలంగా, కానీ బలంగా మన పనులు చేసుకోవాలంటే ఎలాంటి గుణంతో ఉండాలని మాత్రం తెలీదా? ఈ అందరికీ పెడుతున్నాను. ఎవరైతే ఈరోజు మనస్సాక్షి లేకుండా మనవాడు నాయకత్వంలో ఉన్నాడు అని అంటే కూడా వాడికి సపోర్ట్ చేయకుండా మీరు మీరుగా తిరిగి మనకు సంబంధం లేదు అనే ప్రతి ఒక్క నాయకుడికి చెప్తున్నాను, ప్రతి ఒక్క కార్యకర్తకి చెప్తున్నాను, ప్రతి ఒక్క కుల బాంధవుడికి చెప్తున్నాను నేను. నీలోనే నీకు ఐక్యత లేనప్పుడు ఎవరు వచ్చి నీకు ఎమ్మెల్యే సీట్ ఇస్తారు? ఎవరు వచ్చి ఎంపీ సీట్ ఇస్తారు? ఎవరు నిన్ను నాయకుడుగా నిన్ను నిలబెడతారు? నీ వాళ్ళే నీకు సపోర్ట్ లేనప్పుడు ఎవరు నీకు నాయకుడు అని నీకు నాయకత్వం వహించి నువ్వు ఎమ్మెల్యేగా నిలబడు, ఎంపీగా నిలబడు అని ఎవరు చెప్తారు? ఒకవేళ నిలబడినా మన కులం వాళ్ళైనా కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తారా? ఎందుకండి ఇలాగా? కులంలో వంద మంది ఉంటే వంద మందిలో యాభై మంది చేసిన తప్పుకు యాభై మంది బలవుతున్నారు. ఈరోజు చాలామందిని చూసాను నేను. స్టేట్ ప్రెసిడెంట్గా వచ్చినాక చాలా వరకు మా అధ్యక్షులు వేముల లక్ష్మణన్న గారు, అమ్మ గత మా ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నాను, మన సంఘంలో మార్పు రావట్లేదు, మన జాతిలో మార్పు రావట్లేదు, ఎంత చేసినా కూడా వీళ్ళు మారట్లేదు, చేసి చేసి నేను అలసిపోయాను అంటారు. అలాగే గుంజ సీనన్న కూడా అదే మాట మాట్లాడతారు. ఎంతో చేశామమ్మా, ఎవరు మాట వినట్లేదు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు బిహేవ్ చేస్తారు, ఒక మీటింగ్ అంటే కూడా ఎవరు రారు, చెయ్యరని ఎంతో ఆవేదన చెందుతూ ఉన్నారు. ఈరోజు అఖిల భారత సంఘం పెద్దలు చాలామంది కూడా చాలా చేసాం, చాలా మీటింగ్లు పెట్టాం, చాలా చేసాం అంటే చాలా చేసేవాళ్ళు ఈరోజు ముందు ఉన్నారు మీకు సంఘం తరపున, వాళ్ళని సపోర్ట్ చేయట్లేదు. వాళ్ళని కనుక ఈరోజు కనుక సపోర్ట్ చేస్తుంటే ఈరోజు ఎమ్మెల్యే ఎంపీలు మన వాళ్ళు అయ్యేవాళ్ళు. ఒక కుల సంఘం మీటింగ్ అంటే పది మంది రారు. ఒక నాయకుడు ముందుకెళ్తున్నాడు మన కులం వాడనంటే వాళ్ళతో పది మంది రారు. ఈరోజు ముఖ్యంగా జరుపుకోవాల్సిన జయ ఓబన్న జయంతికి సందర్భంగా కొంతమంది వెళ్ళి కాలనీలోకి వెళ్ళి పిలిచినప్పుడు కొంతమంది వచ్చి, అమ్మ మేము వచ్చామమ్మా, మాకు సొంతంగా పెట్రోల్ పోసుకొని వచ్చాం, మాకు రెండు వేల ఐదు వందలు అయినాయి, మాకు ఇవ్వండి అమ్మా అని అడిగారు. అయితే నేను వాళ్ళకు ఒకటే చెప్పాను, ఎవరైతే ఓబన్న జయంతి సర్ మనం జరుపుకుంటున్నామో ఆయన స్వాతంత్ర సమరయోధుడని ఈరోజు మనం కీర్తిస్తున్నామో, ఆయన ఆనాడు పదివేల మందిని పోగేసుకొని యుద్ధం చేసి ఉన్నాడంటే ఆయనకి ఎవరు ఎవరు ఏమి ఇచ్చారు? ఆయన పేరు ఈరోజు మనం చెప్పుకుంటున్నామంటే ఆయనకి ఏమి ఇస్తే ఆయన అంత పెద్ద వీరుడయ్యారు, రేనాటి వీరుడు అని గొప్పగా చెప్పుకుంటున్నాం. చేసిన దానికే ఫలితం ఉంటుంది. ఈరోజు నీ కులం కోసం నువ్వు ఒక్కరోజు కేటాయించి ఒక్కరోజు బయటకు వస్తే నీకు డబ్బు కావాలని అన్నప్పుడు రేపొద్దున నువ్వు ఎమ్మెల్యేగా ఎంపీగా ఎలా నిలబడతావు? నీ దగ్గర నీకే యూనిటీ లేనప్పుడు, నీ కోసం నువ్వు ఫ్యామిలీ కోసమో నువ్వు ఇంకొకటో ఇంకొకటో రూపాయి ఖర్చు పెట్టుకొని నువ్వు తిరగలేనప్పుడు నీకు ఎవరు బాగుపడతారు?
ఈరోజు నువ్వు ఒక మంచి జరగడానికి నీ ఇంట్లో పుట్టిన వీరుడు కాదు, తన వంశం నీదని చెప్పుకునే వీరుడు ఈరోజు ఓబన్న. అలాంటి వీరుడు కోసం నువ్వు వచ్చి నాకు డబ్బులు ఇవ్వండి అమ్మా అని అడుగుతున్నారంటే ఎంత నీచానికి దిగజారుతుందో నా వడ్డెర జాతి, నాకేం అర్థం కావట్లేదు. అదో రకమైన బాధతో నేను ఈరోజు ఇలా మాట్లాడగలుగుతున్నాను. ఏది ఏమైనా మనము ముందుకెళ్ళాలి అని అంటే, నాయకత్వం మనకు ముందుకెళ్ళాలంటే ఫస్ట్ గల్లీ లీడర్కి సపోర్ట్ చేసుకోవాలి మనకు మనమే. మన కులం వాడు ఉన్నాడంటే మనం అందరం కలిసికట్టుగా ఏ దానికైనా నువ్వు డబ్బులు పెట్టుకొని ముందు తిరుగు, పని మేము చేస్తామంతట్టుగా ఉంటే ఊర్లో లీడర్ అవుతాడు, తర్వాత ఊరికి సర్పంచ్ అవుతాడు మన అందరి సపోర్ట్ వల్ల. సర్పంచి ఎంపీటీసీ అవుతాడు, ఎంపీటీసీ జెడ్పీటీసీ అవుతాడు, జెడ్పీటీసీ ముందు ముందు ఎమ్మెల్యే అవుతాడు, తర్వాత ఎంపీ అవుతాడు, తర్వాత సీఎం అవుతాడు. కానీ ఇవన్నీ చేయాలంటే ఐక్యత కావాలి మనకు. ఐకమత్యం లేకపోతే ఏది మనం చెయ్యలేము. ఐకమత్యంతో ఉంటేనే ఏదైనా మనకు ముందుకు జరుగుతుంది. ఐకమత్యం లేనిది మనం ఏది సాధించలేం. ముందుకు రండి, అందరూ ఐకమత్యంగా ముందుకెళ్తాం. ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుందాం. తెలుసుకున్న వాళ్ళని మనం అనుసరిద్దాం, అనుసరించే వాళ్ళని మనం ఆచరణలో పెడదాం. ఆచరణలో పెట్టి ముందుకెళ్ళగలిగితేనే ఇన్ ఫ్యూచర్లో మనం ఎప్పుడూ కూడా ఎమ్మెల్యేని, ఎంపీనైనా, సీఎంనైనా మన కులంలో చూడగలం. మన కులం అంటేనే వాళ్ళు రాళ్ళు పలగొడతారు కానీ వాళ్ళకు బుద్ధి లేదు అనే మాటలు నేనే వింటున్నాను. నేను స్టేట్ ప్రెసిడెంట్గా అయిపోయాక అరే మేడం మీరు ఒడ్రు వాళ్ళ ఒడ్రు వాళ్ళ అని అడగడం నాకు చాలా బాధ అనిపిస్తుంది. అదే నా ఇంట్లో, మా ఊర్లో మా నాన్న ఏ పని ఉన్నా మా ఇంటికి ఎంతోమంది వస్తారు. మా ఊర్లో రెడ్డిస్ దగ్గర కూడా మేము వెళ్ళాం, వాళ్ళు ఏదైనా పని ఉంటే కూడా మా ఇంటికే వస్తారు. ఈ రోజుకి కూడా మా మా పుట్టినిల్లు ఎమ్మెల్యే కావ రావాలన్నా మా ఇంటికే రావాలి, ఎంపీ రావాలన్నా మా ఇంటికే రావాలి. వడ్డెర కులాన్ని ఇంత నీచంగా చూస్తున్నారని నేను ఒక స్టేట్ ప్రెసిడెంట్గా పదవి తీసుకున్నాక నాకు అర్థమైంది తప్ప, అరే వడ్డెర కులాన్ని ఇట్లా నీచంగా మాట్లాడుతున్నారని అంటే ఎందుకు ఎందుకు అని అంటే మనంలోనే మన భావాల్లోనే మార్పు రావాలి తప్ప ఎదుటివాడి మాట్లాడంలో మార్పు రాదు.
ఏదైతే మనకు వడ్డిస్తున్న విస్తరి మనకు తినడానికి రాకపోవడం తప్పులో మనదవుతుంది తప్ప వడ్డించిన వాడిది తప్పు కాదు. మన బిహేవియర్ బాగాలేక ఎదుటివాడు మాట్లాడుతున్నాడే తప్ప మనం మంచిగా ఉంటే ఒకళ్ళు మాట్లాడమను. నాకు నలభై ఏళ్ళు వచ్చాయి, కానీ వడ్డెర కులం ఇది అని నేను ఏ రోజు వినలేదు. ఇంత నీచంగా మాట్లాడుతున్నారంటే నేను ఏ రోజు చూడలేదు. ఒక వన్ ఇయర్ నుంచి ఒక స్టేట్ ప్రెసిడెంట్ పదవి తీసుకున్న కాడ నుంచే వడ్డెర కులం అంటే ఇలా అని మాట్లాడుతున్నారంటే దాని వెనకాల ఎంత స్టోరీ ఉందో ఈ వన్ ఇయర్గా చూస్తున్నాను. నీకు నీ విలువ తెలీదు, నీ పక్కనున్న వాడి విలువ తెలీదు. ఎంతసేపు పైకి వెళ్ళే వాళ్ళని కిందికి లాగడం తప్ప వేరేది ఏమీ తెలియదు. చిన్న ఉదాహరణ చెప్తాను. చాలామంది ఒక పెద్ద మీటింగ్ జరుగుతున్నప్పుడు వచ్చిన పెద్ద మనుషులందరూ కూడా ఒక డ్రమ్ము నిండా చేపలు పట్టుకుని రండి అని అని చెప్పి చెప్పారంట. అయితే వచ్చేటప్పుడు అన్ని డ్రమ్ములు బయట పెట్టేసి సభా వేదిక మీద కూర్చున్న తర్వాత ఒక పెద్ద ఆయన, మీరు వెళ్ళి ఆ డ్రమ్ము మూతలు తీసేసి రండి అనని చెప్పారంట. సరే అని తీసేసి అందరూ డ్రమ్ముల మీద మూతలన్నీ తీసేసి వచ్చి కూర్చున్నారు. తర్వాత పది నిమిషాల తర్వాత మళ్ళీ వెళ్ళి ఒకసారి చూసి రండి అంటే అన్ని డ్రమ్ములలో ఉన్న చేపలన్నీ కూడా ఎగిరిపోయాయంట. ఓన్లీ మధ్యతరగతిలో ఉన్న ఒక డ్రమ్ములో మాత్రమే ఆ చేపలు అలా మిగిలి ఉన్నాయంట. ఓ ఏ ఒక్కటి కూడా కిందకి దిగలేదు. ఎందుకు దిగలేదు అని అంటే ఒక్కొక్క చేప పైకి ఎగిరే కొద్దీ ఆ వెనకాల చేప కిందకి లాగుతూ ఉందంట. ఆ వెనకాల చేప కిందకి లాగుతూ ఉంటే పైకి ఎక్కేవాడిని ఎక్కనివ్వలేదు. అందుకే అందులో ఉన్న చేపలు అన్నీ అట్లానే ఉండిపోయాయి. ఇప్పుడు మన వడ్డెర కులం బస్తీ పరిస్థితి కూడా అట్లానే ఉంది. ప్రతి ఒక్కరు కూడా పైకి వెళ్ళేవాడిని లాగుతున్నారే తప్ప, అరే వెళ్ళేవాడు వెళ్ళని, ఈరోజు వెళ్ళాడంటే రేపు మనల్ని కూడా లాగుతాడు, మన వడ్డెర కులంలోనే కదా ముందుకెళ్తున్నాడు అనేసి ఏ ఒక్కరు ఎవరికి సపోర్ట్ చేయట్లేదు. ఈరోజు జైపాల్ నాన్న ఎంతో ముందుకొచ్చి తను చాలా సామరస్యంగా, చాలా సున్నితంగా, చాలా మెత్తకగా ఏ పనులు చేయాలో ఆ పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్న వ్యక్తికి ఈరోజు సభావేదిక మీద మన చైర్మన్ ఉన్నాడు, మన కులం వ్యక్తి ఉన్నాడు అనేసి ఏ ఒక్కరైనా చైర్మన్ గారి కోసమైనా కూడా సభావేదిక ఫుల్గా ఉండొచ్చుగా. ఎందుకు చైర్మన్ గారు లేక లేక మన కులానికి ఒక చైర్మన్ ఇచ్చారు అని అంటే దాన్ని కూడా మనము సపోర్ట్ చేసుకోలేకపోతున్నాం. మన కులంలో ఉన్న ఒక వ్యక్తి మనకి ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, సీఎం అయినా జైపాల్ అన్న గారు అన్నకు కూడా సపోర్ట్ చేసే విధంగా మీరు ఈరోజు రాలేకపోతున్నారని అంటే, కులం ఆయన వెనకాల నిలబడలేకపోతుందంటే ఆయన ముందుకెళ్ళి ఏం చేయగలడు?
ఆయన కులం సపోర్ట్ కావాలంటే ఈరోజు రభ రవీంద్ర భారతి ఫుల్గా ఉండాలి, సభ మొత్తం ఫుల్గా ఉండాలి, అవుట్లో ఫుల్గా ఉండాలి. ఆయన మాట ఎక్కడికి వెళ్ళినా, ఒక సీఎం దగ్గరికి వెళ్ళినా, ఒక పిఎం దగ్గరికి వెళ్ళినా, ఒక ఎంపీ దగ్గరికి వెళ్ళినా, ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా, అరే జయపాల్ గారి వెనకాల కులం ఉంది, ఆయనకు ఈరోజు ఎమ్మెల్యే సీట్ ఇచ్చినా కూడా గెలవగలుగుతాడు, ఎంపీగా కూడా గెలవగలుగుతాడు, కులం సపోర్ట్ ఉంది అని అంటే కనుక జయపాల్ అన్న స్థితి పైకి మారుతుంది. ఇప్పుడు ఆయన ఉన్న ఉద్దే చైర్మన్ సీట్కి మనం ఇప్పటికి కూడా సపోర్ట్ చేయకుండా మనకు ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలి. పోనీ ఒకవేళ ఎమ్మెల్యే ఎంపీ అవుతే కనుక మీరు సపోర్ట్ చేయగలుగుతారా? చేస్తున్నారా? పోనీ ఉన్న చైర్మన్కే సపోర్ట్ లేదు, ఇన్ ఫ్యూచర్లో మీరు ఎమ్మెల్యేకి ఎంపీ ఎవరు చేస్తారు? అదృష్టమో దురదృష్టమో మన తలరాత మారలేకపోతే మనం ఎన్ని చేసినా లాభం లేదు. అలాంటిది తలరాత మార్చుకొని ఈరోజు మనకు చైర్మన్ గారు ఈరోజు మన ముందుకొచ్చి ఒక చైర్మన్ సీట్ సంపాదించుకున్నారంటే ఆయన ఎన్ని కష్టాలు పడి ఉంటారు. ఆ కష్టం పడిన వ్యక్తికి ఈరోజు సపోర్ట్ చేసి మనం ముందుంటే ఆయననే ఎమ్మెల్యే అవుతాడు, ఆయననే ఎంపీ అవుతాడు, ఆయననే సీఎం అవుతాడు. కనీసం ఆ మాత్రం బాధ్యత కూడా తీసుకోకుండా మనం ఎవరికి వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు. ఎవరికి వాళ్ళు ఏమి ఏమి ఇబ్బందులు పడుతున్నారా, ఏం చేస్తున్నారా. మన ఇంట్లో ఈరోజు చాలామంది చూశాను, మేడం ఈరోజు ఒక పని ఉంది మనం వెళ్తున్నామంటే ఏమిస్తారు, ఈరోజు స్టేట్ ప్రెసిడెంట్గా నేను ఉన్నానంటే మీకు ఎంత ఇస్తారు, ఒక పదవి ఉంది తీసుకోండి అంటే నెలకు ఎంత జీతం ఇస్తారు. నీ కులం కోసం నువ్వు గొడవ పడ్డానికి, నీ కులం కోసం ఏం కావాలో తెచ్చుకోవడానికి, నీ కులాన్ని నువ్వు కాపాడుకోవడానికి సంపాదన గురించి ముందు మాట్లాడితే నీ కుటుంబానికే నువ్వు నిలబడలేకపోతే నీకెవరు చేస్తారు? విశ్వం ఒక్కటే చెప్తుంది ఎప్పుడు కూడా, విశ్వానికి నువ్వేమిస్తావో అది నువ్వు టెన్ పర్సెంట్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ తిరిగి వస్తుంది నీకు అని. విశ్వానికి నువ్వేమి ఇవ్వకుండా, నువ్వు ఒకరికి సాయం చేయకుండా నీకు ఎవరూ సాయం చెయ్యరు. నువ్వు ఒకరికి సాయం చేస్తే విశ్వానికి వంద మంది నీకు సాయం చేస్తారు. నువ్వు ఒకరికి ఒక పది రూపాయలు దానం చేస్తే విశ్వం నీకు వంద రూపాయలు వచ్చే అవకాశాన్ని ఇస్తుంది. ఈరోజు నువ్వు పది మందికి సపోర్ట్ చేస్తే నీకు వంద మంది సపోర్ట్ దొరుకుతుంది. అంతే తప్ప ఈరోజు ఎవరికి ఏం సపోర్ట్ చేయకుండా నేను ఎమ్మెల్యేని కాను, నేను ఎంపీని కావాలి అని అనుకుంటూ ముందుకు పోతే కాదు. నీ కులానికి సపోర్ట్ చేయి, నీ కులాన్ని హెల్ప్ తీసుకో, అందరినీ కలిసికట్టుగా ముందుకు తీసుకుని వెళ్ళు. నీ కులానికి నువ్వు ఏ రోజైతే నువ్వు ద్రోహం చేస్తున్నావో నీకు ఎదుటి మనిషి ద్రోహం చేయడానికి నిన్ను కూడా సిద్ధంగా ఉంటాడు. నీ తల్లి పాలు తాగి తల్లే కాదనుకో నువ్వు రోడ్డు మీద ఎలా వదిలేస్తున్నావో, అలాగే నీ కులాన్ని వదిలేసి నువ్వు ముందుకు ఎట్లా వెళ్తావో, తల్లి దీవెన లేకుండా నీకు బిడ్డగా నువ్వు ఎంత ఎదగలుగుతావో, కులం దీవెన లేకుండా నువ్వు కూడా అలాగే ఎదగలేవు. కులం దీవెన కావాలి అంటే కులాన్ని చేపట్టు, కులంలో ఉండాలి అంటే కులంలో కలు.
ఎప్పుడు కూడా నేను ఎప్పుడు ఒకటేసారి ఒకటే చెప్తూ ఉంటాను, ఈరోజు మనము కులం అంటే ఇంటి పెద్ద బిడ్డ లాంటిది. నీకు ఏ రకమైన బాధ వచ్చినా కూడా నీ ఇంటి పెద్ద బిడ్డలాగా నీకు సపోర్ట్ చేస్తుంది, సహాయంగా ఉంటుంది, నీ కుటుంబానికి తోడుగా ఉంటుంది, నీకు రక్షణగా ఉంటుంది. అంతే తప్ప ఏది కూడా నీకు తోడు ఉండదని ఎన్నో చోట్ల ఎన్నో రకాలుగా చెప్పి ఉన్నాను, ఎన్నో రకాలుగా అందరికీ అర్థమయ్యేలాగా చెప్తున్నాను. కానీ ఎప్పుడూ కూడా ఒక్కటే ఒడ్డర జాతికి అంకితం కావాలని నేను అనుకుంటున్నాను. ఒడ్డర జాతి ముందుకెళ్ళాలంటే ఎంతో గొప్ప సేవ చేయాలని నేను అనుకుంటున్నాను. నేను ఎంత సేవ చేయాలనుకున్నా కూడా మనలో ఎంతో కొంత మార్పు రావాలి. మన నాలాగా ఎంతో కొంతమంది ముందుకొచ్చి అరే ఒడ్డర జాతికి మనం చెయ్యాలి చేస్తూ ముందుకు పోతుంటేనే యూనిటీ పెరుగుతుంది తప్ప చేసేవాడిని ముందుకు వెనక్కి లాక్కుంటా పోతే యూనిటీ పెరగకపోగా ఇంకా వందేళ్ళు వచ్చినా కూడా ఒడ్డర కులంలో ఇంకా ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలని మనం అడుక్కోవడమే తప్ప ఇంకా వేరేది ఏమీ మారదు. ఇప్పటికైనా మారి నీ వంతు సపోర్ట్గా ఈ మెసేజ్ చూసిన తర్వాత అయినా ఏ ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి నా కుల బాంధవులందరికీ పాదాభివందనం చేస్తూ నేను అడుగుతున్నాను, సంఘంలో ముందుకెళ్ళాలంటే ఐక్యమత్యం కావాలి. ఎవరికి ఏమి చేస్తే నాకు ఏం వస్తుందని కాకుండా నేను ఎవరికైనా ఏదైనా చేస్తేనే నాకు వస్తుందనే భావంతో అందరం కలిసి చేసుకుందాం. మనలో ఎవరైనా ముందుకెళ్తుంటే వాళ్ళని సపోర్ట్ చేద్దాం, సహాయం చేద్దాం, మనం ముందుకెళ్దాం. అంతేగాని మనం ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటా స్టేజీల మీద దొరికిన మైక్ దొరకంగానే మేము ఎమ్మెల్యేలు ఎంపీలు కావాలని మాత్రం అడగకండి ప్లీజ్. మనం చేసే తప్పుని ఎదుటి వాళ్ళని దూషణ చేయకండి. మనం చేసే తప్పల్లా మనం ఐకమత్యంగా లేకపోవడం. మనం ఎప్పుడైతే ఐకమత్యంగా ఉంటామో ఆ ఐకమత్యమే మనకు అన్ని సీట్లు తెచ్చిపెడుతుంది, అన్ని సీట్లు గెలిచేలాగా చేస్తుంది, అందరూ విలువిచ్చేలాగా చేస్తుంది. మన కుటుంబంలో మన సంఘంలో ఎన్ని బాధలు ఎన్ని ఉన్నా కూడా మనకు ఉన్న పదవులు మనల్ని కాపాడతాయి. మన ఐకమత్యంగా ఉంటేనే తప్ప ఐకమత్యం లేనిది ఏది సాధించలేం. ఈరోజు ఇంత ఇదిగా నేను మన ఒడ్డర్ల గురించి మాట్లాడుతున్నానంటే ఎన్నో రకాలుగా చూసి ఎన్నో రకాలుగా ఆవేదన చెంది ఇప్పటికైనా మార్పు తీసుకురావాలి, ఒక ధ్యానం టీచర్గా మంచి జరగాలి అని అనుకుంటాను. కాబట్టి నాకు తెలిసిన ధ్యానాన్ని జ్ఞానాన్ని అందరికీ ఉపయోగపడేలాగా అందరూ బాగుండాలనే వేలో నేను మాట్లాడుతూ ఉంటాను. కాబట్టి ఇది కూడా నా కుల బాంధవులు మార్పుకు కారణం కావాలనే ఇంత టైం వె- వెచ్చించి మీకోసం ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అందరూ అర్థం చేసుకుంటారని, కులాలు ఎంత ముందుకెళ్ళాలన్నా ఐకమత్యం ముందుకు పోవాలని, ఐకమత్యంతోనే అన్నీ సాధిస్తామని, ఈ గ్రూప్లో ప్రతి ఒక్కరికి కూడా నా ఆవేదన అర్థమై ఐకమత్యం పెరగాలని కోరుకుంటూ, అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిగా, ఒక మెడిటేషన్ మాస్టర్, ఒక ధ్యానం టీచర్గా, సోషల్ సర్వీస్ చేస్తూ ఎంతో ముందుకెళ్తూ, నిజాంపేట్ కాంగ్రెస్ పార్టీ ఓబీసీ మహిళా ప్రెసిడెంట్గా నా ఆవేదన మీ- మీకు విన్నవించుకుంటాను. ప్లీజ్ అర్థం చేసుకోగలరని, తప్పుగా మాట్లాడింటే క్షమించగలరని మనవి. Thank you so much.